మా రాష్ట్ర బీసీ యువజన పదవి ఉన్న సుభాని యాదవ్ గురించి ఇంకొకసారి విమర్శలు చేస్తే నాలిక తెగ్గోస్తామంటూ బీసీ సంఘం నాయకులు హెచ్చరించారు. ఈ మేరకు వారు కోవూరు పోలీసులకు తమ నాయకుని విమర్శించిన నాగరాజుపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కోవూరులో స్థానిక టీడీపీ బీసీసీఎల్ నాయకులు ఎంపీటీసీ నాగరాజు మా రాష్ట్ర నాయకుడైన సుభాని యాదవ్ బీసీ నాయకుడే కాదని విమర్శించడం జరిగిందన్నారు. దీన్ని తాము ఖండిస్తున్నామన్నారు. దీనిపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. అతనిపై చర్యలు తీసుకుంటామని ఎస్ఐ రంగనాథ్ గౌడ్ భరోసా ఇచ్చారన్నారు. ఇకపై మా నాయకుడిపై ఇలాంటి విమర్శలు చేస్తే బీసీలందరం ఏకమై తనకు తగిన బుద్ధి చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో గాజుల మల్లికార్జున, జానా వెంకటేశ్వర్లు గౌడ్, వెంకటరమణయ్య యాదవ్, నాగరాజ యాదవ్, స్థానిక బీసీ నాయకులు, పోతిరెడ్డిపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
దాని మీద కలెక్టర్ గారు స్పందించి విచారణ చేపట్టాలని చెప్పేసి బీసీ సంఘానికి ఆదేశించారు. కానీ కొంతమంది దుర్మార్గులైన వ్యక్తులు, నాగరాజు, శివప్రసాద్ అనే వ్యక్తులు మా స్టేట్ రాష్ట్ర ప్రధాన స్టేట్ యువజన విభాగ అధ్యక్షుడు మద్దులూరు సుభాష్ యాదవ్ గారిని నోటికొచ్చినట్టు దుర్భాషలు ఆడి నువ్వు బీసీ నాయకుడే కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దాని మీద ఈరోజు మేము కోవూరు స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఎస్ఐ గారు స్పందించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి జీడీ కేసు కడతానని మాకు మాట ఇచ్చారు. ఇంకోసారి కానీ సుభాష్ యాదవ్ గారిని కానీ ఇష్టం వచ్చినట్టు గారిని మాట్లాడితే నాలుగు తెగ్గొస్తామని గట్టిగా చెప్తున్నాం.
అనేటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు మద్దులూరు చంద్రతేజ యాదవ్. నేను పోతిరెడ్డిపాలెం గ్రామస్తుడిని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ యువజన సంఘం విభాగ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ మద్దులూరు సుభాష్ యాదవ్ గారి చిన్నాన్న గారి అబ్బాయి నేను. మద్దులూరు సుభాష్ యాదవ్ ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు. అటువంటి రాష్ట్ర స్థాయి నాయకుడు పైన పోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన ఎద్దలపూడి నాగరాజు అనేటువంటి ఒక బీసీల మాయలో బీసీలను మాయ చేస్తూ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని మాయ మాటలు చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ఎద్దలపూడి నాగరాజు అనే వ్యక్తి రాష్ట్ర స్థాయి నాయకుడైనటువంటి మద్దులూరు సుభాష్ యాదవ్ గురించి మాట్లాడుతున్నాడంటే ఇంత హాస్యాస్పదం మనం ఎక్కడా కూడా కోవూరు నియోజకవర్గంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, చూడబోము కూడా. ఇటువంటి నాయకుల్ని ఖచ్చితంగా బీసీలందరూ ఐక్యంగా చేరి రాష్ట్ర నాయకుడైనటువంటి సుభాష్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎద్దలపూడి నాగరాజు పైన బీసీ సంఘం, బీసీ నాయకులు, బీసీ బిడ్డలు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా మాకేమి పార్టీ పట్ల ఇష్టం అయిష్టం లేదు. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నా విజ్ఞాపన ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ అనే పార్టీ పేరు చెప్పుకొని మీ పార్టీలో మీ పార్టీ పేరు చెప్పుకుంటూ మీ పార్టీ జెండాను వాడుకుంటూ యద్దనపూడి నాగరాజు అనే వ్యక్తి బీసీ నాయకులను దూషిస్తున్నాడంటే బీసీలు మీకు దూరం అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఒకసారి దీన్ని పునరాలోచించాలి. ఖచ్చితంగా దీన్ని పునరాలోచించి వీరందరినీ కూడా మీరు ఖచ్చితంగా సంరక్షించటమే కాదు, మీరు సంరక్షించే విధంగా కూడా కాకుండా వీరందరినీ కూడా సంస్కరించాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇదంతా trailer just BC.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.